శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. దుర్గాతంత్ర సాధనలు. దుర్గా తంత్ర సాధనల్లో నాలుగో సాధన జయదుర్గా సాధన. ఈ సాధన చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియతో కొనసాగేటటువంటి సాధన. ఇది జీవితకాలము జయాన్ని ప్రసాదించేటటువంటి దుర్గా సాధన. ఈ సాధన ప్రక్రియ ఎలా ఉంటుంది అని అంటే 5,12,596 సార్లు జపాన్ని చేయాలి. ఈ జపం చేయాలి అంటే దానికి ముందు సాధకుడు పుట్టమట్టి దగ్గర, పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట మట్టిని తీసుకొని వచ్చి చక్కగా దాన్ని రాయితో దంచి మెత్తగా ఉన్నటువంటి మట్టిని జల్లెడ పట్టి మెత్తటి మట్టిని తీసుకొని పాత్ర తయారు చేయాలి. ఆ పాత్ర ఎలా ఉండాలి అంటే కేజీ 672 గ్రాములు పట్టేటటువంటి నెయ్యి పాత్రగా తయారు చేసుకోవాలి. ఆ పాత్రలో నెయ్యి పోయాలి. పోసి దాన్ని ముందుగా ఒక ప్రదేశంలో భద్రంగా పెట్టాలి. భద్రంగా పెట్టాలి అంటే ఎక్కడ అని అంటే సూర్యకిరణాలు పడకుండా ఉండేటట్టుగా పెట్టాలి. అది ఎక్కడ పెట్టాలి అని అంటే 1-2 అడుగులు గుంత తీసి ఆ గుంత లోపల ఆ పాత్రను పెట్టి ఆ పాత్రలో నెయ్యి పోసి దానిపైన ఒక ప్లేట్ కానీ లేదంటే బండ కానీ పెట్టి ఆ బండ పైన మట్టి పోసి మొత్తము పూర్తిగా మూసివేయాలి. మట్టి మొత్తం మరలా పోసేయాలి. పోసి వేసిన తర్వాత అప్పుడు సాధన ప్రక్రియ ప్రారంభించాలి. 5 లక్షల సార్లు చేసే సాధన ఏదైతే ఉందో అది చేయాలి. సాధన చేసేటప్పుడు సక్రమమైనటువంటి విధానముతో ఉన్నటువంటి సాధన ప్రక్రియని చేయాలి. సక్రమం అయినటువంటి విధానము అనంటే ఒకటే వస్త్రాన్ని ధరించాలి. ఆ వస్త్రము అయిపోయేటటువంటి సమయం వరకు చేయాలి. అంటే నెల 18 రోజులు మనకి 5 లక్షల జప సాధన అయిపోవాలి. నెల 18 రోజుల లోపలే. అప్పుడు ఒకటే వస్త్రాన్ని ధరించాలి. అంగవస్త్రము అంటే ఎటువంటి పైన శాలువ కానీ కింద లుంగీలాగా గోచీలాగా పెట్టుకొని చేసేటటువంటిది కాదు. అంగవస్త్రాన్ని పెట్టుకొని కూర్చొని తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే సాధన పూర్తయిపోవాలి. అంటే 5 గంటల లోపల పూర్తయిపోవాలి. సాధన మొత్తము అయిపోయింది, 5 లక్షల జప సాధన అయిపోయింది అన్నాక అప్పుడు మరలా నెయ్యి పాత్రను తీయాలి. గుంత తోమి ఆ బండ తీసి నెయ్యి పాత్ర తీసుకొని వచ్చి అప్పుడు తర్పణాలు వదలాలి. తర్పణాలు 2,55,596 సార్లు తర్పణాన్ని వదలాలి. ఎన్ని రోజులు అని అంటే 24 రోజుల పాటు ఈ తర్పణాలను వదలాలి.
ఈ తర్పణాలు పూర్తయిన తర్వాత హోమాన్ని చేయాలి. హోమము 1,74,396 జప విధానముతో ఉన్నటువంటి అనుసంధానముతో కొనసాగే హోమముగా చేయాలి. హోమం పూర్తయిన తర్వాత బూడిదని మొత్తాన్ని తీసుకొని జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత ఆ జల్లెడ పట్టినటువంటి బూడిద మొత్తము ఈ నేతి పాత్రలో వేయాలి. నెయ్యి మొత్తము ఖాళీ చేసి నేతి పాత్రలో పోసిన తర్వాత క్షీరము తీసుకోవాలి. పాలు తీసుకొని 11,694 సార్లు క్షీరాన్ని తర్పణంగా వదలాలి. 18 రోజుల పాటు కొనసాగాలి. ఇది 18 రోజుల లోపల అది మొత్తము తడిచిపోయి మెత్తగా అవ్వాలి. అయిన తర్వాత బాలులాగా ఒక ఉండ చేయాలి, బంతిలాగా ఉండ చేసి దాన్ని ఒక కలశములో పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టి దిగ్బంధన ప్రక్రియ చేయాలి. దిగ్బంధన ప్రక్రియ అనగానే పంచదిగ్బంధన అనేది ఉంటుంది ఈ కలశ ఈ జయదుర్గాదేవి విధానానికి. పంచదిగ్బంధన అనగా ఆకాశము, భూమి, వాయువు, అగ్ని ఇటువంటి విధానముతో ఉన్నటువంటి పంచదిగ్బంధన ప్రక్రియని చేసుకోవాలి. అది అయిన తర్వాత కలిశాన్ని తీసుకొని వెళ్ళి ఒక దేవతా మందిరంలో స్థాపన చేసుకోవాలి. ఆ దేవతా మందిరంలో స్థాపన చేసిన తర్వాత ఇకపై నేను చేయబోయేటటువంటిది వనదుర్గాదేవి సాధనతో ఉన్నటువంటి తంత్ర విధానము. నేను కొన్ని రోజుల వరకు యాత్ర చేయాల్సినటువంటి విధానం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు నా దేవి యొక్క పీఠాన్ని పరిరక్షించేటటువంటి విధముగా ఉండి నేను చేసేటటువంటి యాత్రకు విజయదుర్గగా జయాన్ని ప్రసాదించు తల్లి అనేటటువంటి విధానముతో దిగ్బంధన ప్రక్రియ కలిసి స్థాపన చేసుకోవాలి. చేసి మొదటి వనదుర్గాదేవి సాధన ఎక్కడైనా అడవి ప్రాంతంలో వనములో చేయాలి. వనదుర్గాదేవి మాత యొక్క సాధన చేసేటప్పుడు ఎంత పవిత్రమైనటువంటి విశిష్టతతో కూడి ఉన్నటువంటి సాధన చేయాల్సిన పని ఉంటుంది. అది మీకు ఐదో వీడియోలో నేను తెలియచేస్తాను. ఈ బూడిదతో తయారు చేసిన బంతి ముద్ద కలశంలో పెట్టి అష్టదిగ్బంధన స్థాపన ప్రక్రియ చేసుకొని తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళి 6 నెలల పాటు బయటనే సంచరించాలి. ఈ బయట సంచరించేటటువంటి విధానాల్లో ఎక్కువగా వీలైనంత వరకు శక్తిపీఠాలను దర్శించేటటువంటి క్రియాయోగంలోకి వెళ్ళిపోవాలి.